సోదర సోదరిమణులారా, అందరికీ జై భీములు. ముందుగా భారత రాజ్యాంగ పిత బాబాసాహెబ్ అంబేద్కర్ 134వ జయంతి శుభాకాంక్షలు మీకు అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ సందర్భంగా మనం ఈ యొక్క సెలబ్రేషన్స్లో, ఈ మహోత్సవాలలో భారత రాజ్యాంగంపై ఇది ఒక అవకాశం మనకు, భారత రాజ్యాంగంపై మన దృక్పథాన్ని తిరిగి ఉత్తేజపరచుకోవడానికి, రీఇగ్నిట్ చేసుకోవడానికి, అంతేకాకుండా ఈ రాజ్యాంగ పరిరక్షణకు కార్యాచరణ ఏ విధంగా చేసుకోవాలని చెప్పి మనమందరం కూడా సమీకరించుకోవడానికి ఒక సరైన సందర్భంగా నేను భావిస్తూ ఉన్నాను. మరి ఈ సందర్భంగా ఈ 134వ జయంతి మహోత్సవం జరుపుకుంటున్నటువంటి ఈ నేపథ్యంలో భారత ప్రజలమైనటువంటి మనమందరం కూడా దేశ చరిత్రలోనే ఒక కీలకమైనటువంటి దశలో ఉన్నాము అన్నది మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నేడు రాజ్యాంగ ప్రవేశికలో పొందుపరిచినటువంటి, రాజ్యాంగ పీఠికలో పొందుపరిచినటువంటి ప్రధాన సూత్రాలంటే స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం మరియు న్యాయం అనేటువంటి లక్ష్యాలపైన ఈ రాజ్యాంగ ప్రజాస్వామ్యం కిందనే తమకు లభించిన అధికారం ముసుగులో మత ఆధిపత్య నిరంకుశ శక్తుల చేత బలహీనపడి తీవ్రంగా దాడికి గురి అవుతున్నటువంటి ఈ నేపథ్యంలో మరి మనం ఈ యొక్క జయంతి ఉత్సవాన్ని జరుపుకుంటా ఉన్నాం. ప్రజాస్వామ్యాన్ని మరియు రాజ్యాంగాన్ని కొంతమేరకు ఉన్నత న్యాయ వ్యవస్థ సహా మరి ఏదైతే ఈ రాజ్యాంగం నిలబెట్టడానికి ఉద్దేశించి అన్ని సంస్థలను కూడా బలహీనపరిచి అణిచివేసి ప్రభుత్వానికి లోబడే విధంగా చేసినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. భావ ప్రకటన స్వేచ్ఛ, అదేవిధంగా విశ్వాసం అంటే ఫెయిత్, రిలీజియస్ ఫెయిత్, మరి అదేవిధంగా ప్రభుత్వ వ్యతిరేకులను అది వ్యతిరేకతను నేరంగా పరిగణిస్తూ ఉన్నారు. అంతేకాకుండా భిన్నత్వంలో ఏకత్వానికి పేరుగాంచినటువంటి మహాదేశంలో దేశం యొక్క లౌకిక నిర్మాణాన్ని కొన్ని మరి విపరీతమైనటువంటి క్రూరమైనటువంటి చట్టాలు తీసుకొని వచ్చి ఈ యొక్క ఏకత్వాన్ని, భిన్నత్వంలో ఏకత్వాన్ని విచ్ఛిన్నం చేస్తున్నటువంటి పరిస్థితులను కూడా మనం చూస్తూ ఉన్నాం. అదే సమయంలో మతం మెజారిటీ నిరంకుశ శక్తులకు పూర్తి స్వేచ్ఛ ఇవ్వడం లేదా వారికి చట్టం చేతిలో నుంచి తప్పించుకోవడానికి అనుకూలంగా ప్రభుత్వ యంత్రాంగం వ్యవహరిస్తూ ఉన్నటువంటి పరిస్థితులు కూడా మనం గమనిస్తూ ఉన్నాం. అధికారంలో ఉన్న వారి యొక్క బహిరంగం కానీ లేకపోతే రహస్య మద్దతు కానీ ఈ రాజ్యాంగం యొక్క ప్రధానమైనటువంటి సూత్రాలను పక్కన పెట్టి ఈ యొక్క మతోన్మాద మరి మెజారిటేరియన్ శక్తులు వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితిని కూడా మనం చూస్తూ ఉన్నాం. ప్రస్తుత పరిస్థితిలో బాబాసాహెబ్ అంబేద్కర్ ఒకవేళ జీవించి ఉంటే ఎలా స్పందించేవారో, ఈ ప్రజాస్వామ్యమ లౌకిక శక్తులు మరి రాజకీయ పార్టీలు మరియు పౌర సమాజం రాజ్యాంగాన్ని రక్షించాలని మరియు ప్రజాస్వామ్యము ఈ మత మెజారిటీ మరియు నిరంకుశ రాజ్యంలోనికి అది కూరుకోపోకుండా రాజ్యాంగ మూల విలువలను నీరుగార్చకుండా దేశాన్ని కాపాడేదానికి ఆయన ఏ విధమైనటువంటి పరిష్కారాన్ని చూపించే వాళ్ళో తెలుసుకుందామని చెప్పి దాని ద్వారా నా యొక్క అభిప్రాయాలు మీతో పంచుకుంటా ఉన్నాను. బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ పీఠిక రూపొందించడంలో మరి చేర్చడంలో చాలా స్పష్టమైనటువంటి ఉద్దేశం, దృక్పథం కలిగి ఉన్నాడు. ఆయన లక్ష్యం, ఆలోచన మరి స్వేచ్ఛ, భావ ప్రకటన, నమ్మకం, విశ్వాసం, వీటన్నిటికీ మరి విశ్వాసం మరియు ఆరాధన, ఈ స్వేచ్ఛలు ప్రజలకు కల్పించడం, మరి అదేవిధంగా పౌరులు తమను తాము వ్యక్తీకరించుకునే స్వేచ్ఛను మరియు వారి సొంత నమ్మకాలను అనుసరించేటువంటి స్వేచ్ఛనివ్వడం, సమానత్వాన్ని ప్రోత్సహించడం. అంతేకాకుండా ఆయన అన్ని రకాల వివక్షతలను, ముఖ్యంగా కులం, తరగతి, మతం మరియు లింగ వివక్షతలను వీటన్నిటిని తొలగించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. చారిత్రాత్మకంగా మరియు సామాజికంగా అణిచివేయబడినటువంటి వర్గాలకు సమాన స్థాయిని కల్పించడానికి ఒక నిశ్చయాత్మక చర్యతో అన్ని తరగతుల పౌరులకు హోదా మరియు అవకాశాల సమానత్వాన్ని కూడా ఇవ్వాలని ఆయన కోరుకున్నారు. మరియు పుట్టుక లేదా సంపద ఆధారంగా కొన్ని వర్గాలకు ఉన్నటువంటి హక్కులను ఆయన తీవ్రంగా వ్యతిరేకించాడు. భారతదేశ వైవిధ్యాన్ని గౌరవిస్తూనే జాతీయ ఐక్యత మరియు సమగ్రతకు అవసరమైనటువంటి సోదర భావం యొక్క ప్రాముఖ్యతను ఆయన నొక్కి చెప్పాడు. ఆయన సార్వభౌమ, సోషలిస్టు, లౌకిక మరియు ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాన్ని మరింతగా కోరుకున్నారు. ఇవన్నీ భారత రాజ్యాంగ పీఠికలో మరి ఆయన రాసినటువంటి భారత రాజ్యాంగ పీఠికలో ప్రతిబింబిస్తాయి. సామాజిక న్యాయం మరియు సమానత్వం మరియు సమ్మిళితమైనటువంటి న్యాయమైనటువంటి మరియు ప్రజాస్వామ్య భారతదేశం పట్ల ఏర్పాటు చేసేదానికి ఆయన నిబద్ధతను ఈ యొక్క రాజ్యాంగ పీఠిక ప్రతిబింబిస్తుంది. అందుకే ఆయన ఈ రాజ్యాంగ పీఠికను రాజ్యాంగం యొక్క ఆత్మ అని పిలిచాడు. ఎందుకంటే ఇది పాలన కోసం ఆదర్శాలను, లక్ష్యాన్ని మరియు దశ దిశను నిర్దేశిస్తుంది. ఈ రాజ్యాంగ పీఠిక కేవలం ఉపోద్ఘాతము మరి పరిచయ ప్రకటన మాత్రమేనని, దానికి ఎటువంటి ప్రాముఖ్యత, అధికారం లేదని ఇంతకుముందు సుప్రీంకోర్టు 1960లో బెరుబూరి యూనియన్ కేసులో ఇచ్చినటువంటి తీర్పును మరి తర్వాత సుప్రీంకోర్టు ఈ యొక్క రాజ్యాంగ పీఠిక యొక్క ప్రధానమైనటువంటి లక్ష్యాలను గుర్తుపెట్టుకొని ఇది రాజ్యాంగానికి ఊపిరి వంటిదని, మరి దాన్ని సుప్రీంకోర్టు తన తీర్పులతో రాజ్యాంగ ప్రవేశికను రాజ్యాంగ ప్రాథమిక నిర్మాణంగా, basic structure of the Indian కాన్స్టిట్యూషన్గా ప్రకటించింది. కేశవానంద భారతి వర్సెస్ కేరళ రాష్ట్రం 1973 కేసులో తీర్పులో ఆ తీర్పు ద్వారా ఈ యొక్క రాజ్యాంగ పీఠిక ప్రాథమిక నిర్మాణ సిద్ధాంతంలో భాగమని మరియు పార్లమెంట్లో పార్లమెంట్ ప్రవేశికలో పొందుపరిచినటువంటి సూత్రాలను కలిగి ఉన్న దీన్ని ఏ పార్లమెంటు కానీ ప్రభుత్వం కానీ సవరించలేదని స్పష్టంగా తీర్పు చెప్పింది. అదేవిధంగా ఇందిరాగాంధీ వర్సెస్ రాజనారాయణ్ 1975లో ఉన్నటువంటి ఈ కేసులో, మరి అదేవిధంగా Minerva Mills versus India Union of India 1980 1980లో ఇచ్చినటువంటి రెండు తీర్పుల్లో కూడా పార్లమెంటు ఈ యొక్క బేసిక్ స్ట్రక్చర్ను, రాజ్యాంగ పీఠికలో ఉన్నటువంటి బేసిక్ స్ట్రక్చర్ను దాన్ని ఏ విధంగా డైల్యూట్ చేయలేదని, దాన్ని మార్చలేదని కూడా పేర్కొంటూ మరి పునరుద్ధరించి ఆ తీర్పుల ద్వారా ఈ యొక్క రాజ్యాంగ పీఠికను నిలబెట్టింది, బలోపేతం చేసింది. ఆ తర్వాత SR Bommai versus Union of India, ఇది 1994లో మరొక తీర్పు ద్వారా క్లియర్గా చెప్పింది, లౌకిక తత్వం అంటే సెక్యులరిజం అన్నది పీఠికలో ఒక క్రూషియల్ పార్టు, చాలా కీలకమైనటువంటి భాగమని, ఈ రాజ్యాంగ ప్రాథమిక నిర్మాణంలో భాగమని, అంటే part of India basic structure of the constitution అని తీర్పు ఇవ్వడం ద్వారా దానిని మరోసారి పూర్తిగా సమర్థించింది. కాబట్టి ఈ రాజ్యాంగ పీఠికలోని ప్రధాన సూత్రాలను సవరించే ఏ ప్రయత్నమైనా అది రాజ్యాంగ విరుద్ధమవుతుంది. అయితే మనం గత 11 సంవత్సరాల కంటే 2014 నుండి జాగ్రత్త గమనిస్తే పార్లమెంటులో ఉన్నటువంటి పూర్తి సంఖ్యాబలంతో మెజారిటీ ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం ఈ ప్రధాన సూత్రాలను తీవ్రంగా దెబ్బతీసి తన అధికారాన్ని ఏకపక్షంగా వివక్షతతో ఉపయోగించడం ద్వారా పీఠిక స్ఫూర్తిని నిలబెట్టడంలో విఫలమైనందున ఈ యొక్క ప్రధానమైనటువంటి లక్ష్యాలు తీవ్రంగా దెబ్బతినడాన్ని మనం గమనిస్తా ఉన్నాం. భావ ప్రకటనా స్వేచ్ఛ, అసమ్మతి, మత స్వేచ్ఛ అనే ప్రాథమిక హక్కులు తీవ్ర ఒత్తిడికి గురవుతా ఉన్నాయి. మరియు భారత రాజ్యాంగం యొక్క ప్రజాస్వామ్యం మరియు లౌకిక స్వభావాన్ని పూర్తిగా బలహీనపరచడం మరియు నీరుగార్చడం ద్వారా ఈ అణచివేతను ఎదుర్కొంటున్నాయి. అంతేకాకుండా ఇప్పుడు కేంద్ర దర్యాప్తు సంస్థలైనటువంటి ఈడీ కానీ, IT కానీ, సిబిఐ కానీ, అదేవిధంగా మరి కాన్స్టిట్యూషనల్ బాడీస్ అయినటువంటి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అంటే భారత ఎన్నికల సంఘం వంటి సంస్థలు, ఏజెన్సీలను కూడా దుర్వినియోగం చేయడం ద్వారా ఈ భావ ప్రకటనా స్వేచ్ఛను అణిచివేసే ప్రయత్నాలు అందులో భాగంగానే బీబీసీ కానీ, the wire కానీ, న్యూస్ క్లిక్ కానీ, కారవన్ కానీ, మరి ఎన్డీటీవీ వంటి మీడియా సంస్థలపైన కఠినమైన చర్యలు తీసుకోవడం ద్వారా వారిని బలవంతం చేసి వారికి లొంగిపోవడమా, లేకపోతే వాటిని తనకు అనుకూలంగా అమ్ముకునేటువంటి పరిస్థితిని కల్పించే విధంగా ఆ పద్ధతిలో అమలు చేశారు. చివరకు మనం అందరం చూసినట్టుగా ఎన్డీటీవీ ఆ ఒత్తిడికి లొంగిపోయి మోడీకి ప్రభుత్వానికి బహిరంగ మిత్రుడైనటువంటి అదానీ చేతిలోనికి పోయింది. అలాగే మరి సామాజిక కార్యకర్తలు కానీ, మరి పౌర హక్కుల కార్యకర్తలు కానీ కపన్ సిద్దికి, గౌతమ్ నవల్కా, సుధా భరద్వాజ్, వరవరరావు, ఫాదర్ స్టాన్ స్వామి, అదేవిధంగా ఉమర్ ఖలీద్, ఇటువంటి మరి పౌర హక్కుల కార్యకర్తలు, జర్నలిస్టులు, పౌర హక్కుల నేతలు కూడా ఈ యొక్క రాజ్య హింసకు బాధితులు అన్నది మనం చూడాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా అనేక రాజ్యాంగ వ్యతిరేక మరియు క్రూరమైన చట్టాలను అధికార దుర్వినియోగం చేసి అసమ్మతివాదులను, ప్రభుత్వ వ్యతిరేకులను, ప్రతిపక్ష పార్టీ నాయకులను, పౌర హక్కుల కార్యకర్తలను జాతీయ వ్యతిరేకులని లేదా అర్బన్ నక్సల్స్ అని వాళ్ళ పైన ముద్ర వేసి ఆర్టికల్ 14, 25 మరి ఇతర నిబంధనలను కూడా ఉల్లంఘించడం పరిపాటి అయిపోయింది. దీనికి తోడు అణగారిన పేద మరియు పౌర హక్కుల కార్యకర్తలకు ఆర్థిక సామాజిక సహాయం అందించినటువంటి అమ్నెస్టీ ఇంటర్నేషనల్ వంటి ఇండియా వంటి సంస్థలు FCRA ఉల్లంఘనలకు ఆరోపణలపై చర్యను ఎదుర్కొన్నాయి. హక్కుల ఉద్యమాలు మరి నిరసనలు అరికట్టడానికి తరచుగా ఇంటర్నెట్ షట్ డౌన్లు చాలా సాధారణం మరియు ప్రపంచంలోనే అత్యధికంగా మారాయి. అసమ్మతివాదులను జైలులో పెట్టడానికి విచక్షణ రహితంగా UAPA, అదేవిధంగా దేశద్రోహ చట్టం IPC section 124A యొక్క దుర్వినియోగం, అదేవిధంగా రాజ్యాంగం యొక్క లౌకిక స్వభావాన్ని మరియు విశ్వాసం, ఆరాధన లేక మతం యొక్క ప్రాథమిక హక్కును దెబ్బతీసేందుకు బీజేపీ పాలిత రాష్ట్రాల్లో CAA 2019 అమలు చేయడం, అది ఆ చట్టాన్ని ఏర్పాటు చేయడం, మత మార్పిడి వ్యతిరేకము, లవ్ జిహాద్ చట్టాలు, అదేవిధంగా CAA పౌరసత్వ సవరణ చట్టం, అంతేకాకుండా తాజాగా వక్ఫ్ సవరణ చట్టం 2025 వంటి అనేకమైనటువంటి చట్టాలను రూపొందిస్తూ ఉన్నారు. ఒక పక్కన గో సంరక్షకులకు అమాయక ప్రజలను హతమార్చే స్వేచ్ఛ, దళితులు, ముస్లింలు మరియు క్రైస్తవ మైనారిటీ పైన మూక దాడులకు మరియు ద్వేషాన్ని రచ్చగొట్టే ప్రసంగాలు, వారి యొక్క ఆస్తులు, వ్యాపారాలను లక్ష్యంగా చేసుకుని బుల్డోజర్ వ్యవస్థ ద్వారా ఆర్థికంగా అణిచివేసేటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఒక పక్క ముస్లిం వ్యాపారం కానీ, మాంసం కానీ, మరి హలాల్ దుకాణాలు కానీ బహిష్కరించడం అనేది ముఖ్యంగా కొన్ని బీజేపీ పాలిత రాష్ట్రాలలో వాటిని నిషేధించడం కూడా జరిగింది. సో గతంలో ఎన్నడూ లేని విధంగా సంస్థలు మరియు ఏజెన్సీల దుర్వినియోగం మరియు వారి రాజ్యాంగ నీతిని ఉల్లంఘించడం చాలా ఆందోళనకరమైనటువంటి విషయం. భారత ఎన్నికల కమిషన్ తన అధికారాన్ని, బాధ్యతలను వదులుకొని ప్రభుత్వ ఆదేశాలను స్పష్టంగా అనుసరిస్తూ ఈవీఎంలతో సహా ఎన్నికల ప్రక్రియను పాలక పక్షానికి అనుకూలంగా మార్చుతూ ఉండడం, అటువంటి ఆరోపణలు వస్తూ ఉండడం మన గమనార్హం. ప్రతిపక్ష నాయకులు మరియు అసమ్మతి నాయకులను లక్ష్యంగా చేసుకొని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కానీ, సిబిఐ కానీ, మరి IT వంటి కేంద్ర సంస్థల దుర్వినియోగం వారిని మౌనంగా ఉంచడానికి లేదా బీజేపీలో చేరడానికి, వాషింగ్ మిషన్ అనేది కొత్తగా పెట్టారు, ఇది బీజేపీలో చేరడానికి వారిని లక్ష్యంగా చేసుకోవడం సాధారణమైనటువంటి విషయంగా మారింది. 2024లో సుప్రీంకోర్టు కొట్టేసినటువంటి ఎలక్టరల్ బాండ్ స్కామ్ అధికార దుర్వినియోగానికి మరొక ఉదాహరణ. మెజారిటీ కారణంగా ప్రభుత్వ దుర్వినియోగం చేయడంలో పార్లమెంటు యొక్క ప్రొసీజర్ కూడా మినహాయింపు కాదు. ఎందుకంటే మనకు తెలిసినట్టుగా లోక్సభ స్పీకర్ కానీ, అదేవిధంగా రాజ్యసభ చైర్మన్ కానీ, రాజ్యాంగాన్ని, తమ సొంత అధికారాన్ని, స్వతంత్ర అధికారాన్ని కూడా వదిలిపెట్టి ప్రభుత్వానికి మరి అనుకూలంగా వ్యవహరించడం, అంతేకాకుండా ఈ యొక్క ప్రతిపక్షాల గొంతును నొక్కడం, అవసరమైతే మూకుమ్మడిగా వారిని పార్లమెంటు నుండి బహిష్కరించడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నటువంటి వాస్తవాన్ని గురించి. మరి అదే కాకుండా గవర్నర్ సంస్థ, ఈ యొక్క గవర్నర్ సంస్థను కూడా అత్యంత దుర్వినియోగానికి గురవుతున్నట్లు మనం చూస్తాం. ఎందుకంటే బీజేపీ ఇతర పాలిత రాష్ట్రాల్లో గవర్నర్లు బహిరంగంగా రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తూ ఉన్నారు. ఆ విధంగా మనకు రుజువులు కూడా కనపడతా ఉన్నాయి. రాష్ట్ర అసెంబ్లీలో ఆమోదించినటువంటి చట్టాలను తిరస్కరించడం లేదా వాటిని అమలు చేయాలనేటువంటి రాష్ట్ర ప్రజల యొక్క సంకల్పాన్ని దెబ్బతీసేదానికి వాటిని అట్లనే పెండింగ్లో పెట్టడం, ఆమోదం తెలపకుండా పెండింగ్లో పెట్టడం ఈ విధంగా జరుగుతూ ఉంది. మనం ఇప్పుడు స్వాగతించదగిన విషయం ఏమంటే, లేటెస్ట్గా ఇటీవల 8/4/2025న తమిళనాడు గవర్నర్ ఆర్ఎస్ రవిపై మరి తీవ్రమైనటువంటి విమర్శ చేయడం ద్వారా సుప్రీంకోర్టు గవర్నర్ పాత్రపై ఒక ల్యాండ్ మార్క్, ఒక మైలురాయి తీర్పును వెలువరించడం మనం అందరం కూడా హృదయపూర్వకంగా హర్షించాలా, మనం స్వాగతించాలా. రాష్ట్ర అసెంబ్లీ ఆమోదించినటువంటి 10 బిల్లులను ఆయన అనుమతి నిరాకరించాడు, సంవత్సరాలుగా పెండింగ్లో పెట్టాడు. రాజ్యాంగ ఆయనకు ఆ సందర్భంగా సుప్రీంకోర్టు రాజ్యాంగ విలువల ద్వారా ఆయన మార్గనిర్దేశం చేయాలనే కానీ నీ పాత్ర, గవర్నర్ పాత్ర యొక్క పరిమితులను తెలుసుకోవాలని, ప్రజల అభిప్రాయాలను గౌరవించాలని ఆయనకు చాలా స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చింది సుప్రీంకోర్టు గుర్తు చేస్తూ, మరి ఆ సందర్భంగా గౌరవనీయ న్యాయమూర్తి పార్దివాలా బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినటువంటి మాటలను మరి ఆయన గుర్తు చేశాడు. గుర్తు చేస్తూ, రాజ్యాంగం ఎంత మంచిదైనా దానిని అమలు చేస్తున్నటువంటి వారు మంచివారు కాకపోతే అది చెడ్డదని నిరూపించబడుతుంది. అందువల్ల రాజ్యాంగంలో తప్పు లేదు బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్లుగా. అందువల్ల కీలకమైనటువంటి రాజ్యాంగ విలువలను ఉల్లంఘించడం వల్ల ఈ యొక్క రాజ్యాంగ పీఠిక సూత్రాలపైన ప్రతికూల ప్రభావం పడుతూ ఉంది. ఇది ప్రజాస్వామ్యం యొక్క న్యాయబద్ధత యొక్క ప్రాథమిక భావనను దెబ్బతీస్తూ ఉంది. మరి ఈ పరిస్థితులు ఇప్పుడు ఉన్నాయి. ఒకవేళ బాబాసాహెబ్ అంబేద్కర్ జీవించి ఉంటే ఈనాడు జరుగుతున్నటువంటి రాజ్యాంగ పీఠిక సూత్రాల యొక్క బహిరంగ ఉల్లంఘనకు అంబేద్కర్ ఏ విధంగా స్పందించేవాడు అని ఒక ఆలోచన. నా ప్రకారం అయితే భారత రాజ్యాంగ పితామహుడుగా ఆయన మరి న్యాయము, స్వేచ్ఛ, సమానత్వము మరియు సోదరభావం యొక్క ఒక బలమైనటువంటి సపోర్టర్, ఒక మద్దతుదారు. ఆయన ఈ ధోరణులను విమర్శనాత్మకంగా విశ్లేషించి తప్పనిసరిగా ప్రతిస్పందించేవాడు. ప్రజాస్వామ్యం యొక్క సారాంశము అసమ్మతి హక్కు, right to dissent is the essence of democracy అని ఆయన నమ్మకం. అంతేకాకుండా ప్రజాస్వామ్యానికి అతిపెద్ద ప్రమాదం అధికారంలో ఉండి దానిని దుర్వినియోగం చేసేవారి నుండే వస్తుంది అని ఆయన వార్నింగ్ ఇచ్చాడు అని ఆయన పేర్కొన్నాడు కూడా. సో అది పూర్తిగా సరైనది. ఎందుకంటే ఈ రోజుల్లో అక్షరాలా జరుగుతున్నది అదే, దానికి మనకు సాక్ష్యాలు కూడా కనపడతా ఉన్నాయి. లౌకికవాదం మరియు మత స్వేచ్ఛను అణగదొక్కడాన్ని, అంతేకాకుండా మైనారిటీలతో సహా సమాజంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాలపైన మతపరమైన, కులపరమైన మరి దాడులు జరగడం, మతపరమైన మెజారిటీ శక్తులు, మతోన్మాద మెజారిటీ శక్తులు మతపరమైనటువంటి ద్వేషాన్ని, హింసను, మూక హత్యలను, మత మార్పిడిని వ్యతిరేకత, మరి అదేవిధంగా లవ్ జిహాద్ చట్టాలు, న్యాయాన్ని దెబ్బతీయడాన్ని ఆయన ఖచ్చితంగా ఖండించేవాడు. అందుకే చాలా కాలం క్రిందట ఆయన వార్నింగ్ కూడా ఇచ్చాడు. ఏమని ఇచ్చాడంటే, హిందూ రాజ్యం వాస్తవమైతే ఇది ఈ దేశానికి అతి పెద్ద విపత్తు అవుతుంది అని హెచ్చరిక చేశాడు. మరియు ప్రజాస్వామ్యాన్ని కేవలం రూపంలో కాకుండా వాస్తవానికి ఆచరణలో కూడా కొనసాగించాలనుకుంటే మన సామాజిక మరియు ఆర్థిక లక్ష్యాలను సాధించడానికి రాజ్యాంగ పద్ధతులను గట్టిగా మనము కాపాడుకోవాలి, పట్టుకోవాలని అని చెప్పి ఆయన స్పష్టం చేశాడు. మరి మతతత్వ మెజారిటీ మరి నిరంకుశ ధోరణులకు వ్యతిరేకంగా ఆయన ఈ యొక్క వార్నింగ్ను స్పష్టంగా మనకు ఇవ్వడం జరిగింది. పార్లమెంటు, అదేవిధంగా ఎలక్షన్ కమిషను, న్యాయ వ్యవస్థ వంటి ప్రజాస్వామ్య వ్యవస్థలు బలహీనపడడానికి వ్యతిరేకంగా వాటి సంస్థాగత స్వాతంత్రాన్ని పునరుద్ధరించడానికి మరియు నిరంకుశ ధోరణులను వ్యతిరేకంగా మరి బలహీనపరచకుండా వాటిని వ్యతిరేకంగా వాటి నిరంకుశ ప్రవాహాన్ని, ఈ యొక్క టెండెన్సీస్ ఏవైతే ఉన్నావో వాటిని నిరోధించడానికి ఆయన ఒక ఉద్యమాన్ని తప్పనిసరిగా ప్రారంభించి ఉండేవాడని నేనైతే ప్రగాఢంగా నమ్ముతా ఉన్నా. అంబేద్కర్ ఊహించినట్లుగా ఈ రోజుల్లో ఆర్థిక మరియు సామాజిక సమానత్వం, కుల వ్యవస్థ మరియు సంపద కేంద్రీకరణ జరుగుతూ ఉండడం మనం గమనించవచ్చు. అందుకే ఆయన ప్రజాస్వామ్య ప్రభుత్వం రాజకీయ ప్రజాస్వామ్యంగానే కాకుండా సామాజిక ప్రజాస్వామ్యాన్ని మరియు ఆర్థిక ప్రజాస్వామ్యాన్ని కూడా కలిగి ఉండాలి, పునాదిగా కలిగి ఉండాలని హెచ్చరించాడు ఆయన. కాబట్టి ఆయన కార్పొరేట్ పక్షపాతం మనం చూస్తా ఉన్నాం. ఇప్పుడు అంబానీ, అదాని తప్ప వేరే మాటలు మాట్లాడడం లేదు. కాబట్టి ఆయన బ్రతికుంటే ఈ కార్పొరేట్ ప్రజాస్వామ్యం కానీ, లేకపోతే మరి అదేవిధంగా ఈ జరుగుతున్నటువంటి ఇది ప్రజాస్వామ్యం కాకుండా ఈరోజు మనకందరం కూడా గమనించాలి, కార్పొరేట్ పక్షపాతం, పెరుగుతున్న అసమానతలు, బలమైన సోషలిస్టు మరియు ఆర్థిక న్యాయం కోసం వాదించే సమాజంలోని అట్టడుగు వర్గాలను నిర్లక్ష్యం చేయడం వంటి వాటికి వ్యతిరేకంగా ఆయన తప్పనిసరిగా ఉద్యమించేవాడు. చివరగా భారతదేశం రాజ్యాంగం యొక్క ప్రధాన విలువల నుండి దూరం అవుతున్న ధోరణిని ఆయన ఖండించి రాజ్యాంగాన్ని రక్షించడానికి మరియు కాపాడడానికి ప్రజలకు పిలుపునిచ్చేవాడు. అందుకే ఆయన అన్నాడు, మనము రాజ్యాంగాన్ని రక్షించకపోతే ప్రజాస్వామ్యం నియంతృత్వంతో భర్తీ చేయబడుతుంది అని ఆయన సరిగ్గా మనల్ని హెచ్చరించాడు. ఈ ధోరణిని వ్యతిరేకించడం మరి రాజ్యాంగ ప్రజాస్వామ్య పరిరక్షణకై బాబాసాహెబ్ అంబేద్కర్ ఎలాంటి పరిష్కారాలను అందించేవాడు అని ఒకసారి మనం ఆలోచన చేస్తే, నా ప్రకారము ఆయన యొక్క దార్శనికత, ఆయన యొక్క సూత్రాల ప్రకారం ప్రజాస్వామ్యము మరియు రాజ్యాంగము కూలిపోతున్నటువంటి ఈరోజు రాజ్యాంగమే క్రంబులింగ్ అవుతుందని మనం చెప్తా ఉన్నాం. ప్రస్తుత సంక్షోభాన్ని అధిగమించడానికి ఆయన బహుశా ఈ కింది పరిష్కారాలను అందించేవాడు లేదా ప్రతిపాదించేవాడు. నెంబర్ 1, దేశద్రోహ చట్టం సెక్షన్ 124A, of course IPC ఇప్పుడు మళ్ళీ చేంజ్ చేశారు, BNS 2023 దాంట్లో ప్రొవిజన్. అదేవిధంగా ఈ సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్, మత మార్పిడి నిరోధక మరియు జిహాద్ చట్టాలు, తాజాగా వక్ఫ్ సవరణ చట్టం 2025తో సహా, మరి రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్, సమాచార హక్కు చట్టానికి కూడా సవరణలు, బుల్డోజర్ వ్యవస్థ, అంతేకాకుండా ఈ చట్ట విరుద్ధ కార్యకలాపాల నివారణ చట్టం అంటే UAPA, జాతీయ భద్రతా చట్టం NSA, మరియు ఆదాయ పన్ను శాఖ యొక్క నియమాలు, IT rules, వీటన్ని దుర్వినియోగం వంటి అన్ని క్రూరమైన మరియు రాజ్యాంగ చట్టాలను రద్దు చేయాలని ఆయన డిమాండ్ చేసేవాడు. మరియు పత్రికా స్వేచ్ఛతో సహా భావ ప్రకటన స్వేచ్ఛ హక్కును, ECI భారత ఎన్నికల సంఘము మరియు ఇతర చట్టబద్ధమైన సంస్థల యొక్క స్వయం ప్రతిపత్తిని, ఆ స్థితిని ఆయన పునరుద్ధరించేవాడు. మరి అంతేకాకుండా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు, CBI కేంద్ర దర్యాప్తు సంస్థ, ఆదాయ పన్ను శాఖ, జాతీయ దర్యాప్తు సంస్థ అంటే మొదలైన కేంద్ర సంస్థలను రాజకీయం చేయకుండా, అన్ని సంస్థలు అధికారంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలకు తొత్తులుగా కాకుండా రాజ్యాంగ ఆదేశానికి కట్టుబడి పనిచేయాలని నిర్ధారించేటువంటి ఒక స్వతంత్ర పర్యవేక్షణ యంత్రాంగాన్ని ఏర్పాటు చేయాలని ఆయన ప్రతిపాదించేవాడు. అదేవిధంగా మతం విషయంలో దేశం యొక్క తటస్థతను ధృవీకరించడానికి అన్ని లౌకిక వ్యతిరేక చట్టాలను రద్దు చేయాలని ఆయన డిమాండ్ చేసేవాడు. మతపరమైనటువంటి మెజారిటీ వాదాన్ని విచ్ఛిన్నం చేయడానికి మరియు పార్లమెంటరీ ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేయడానికి దళిత, ఆదివాసీ, OBC మరియు మైనారిటీ హక్కులను కాపాడుతూ కుల మరియు మత ఆధారిత హింసకు వ్యతిరేకంగా ఉన్నటువంటి చట్టాలను ఇంకా బలోపేతం చేసేవాడు. భారతదేశ సమాఖ్య యొక్క లౌకిక దృష్టిని గుర్తుపెట్టుకొని ఏమి ఒకే పార్టీ భారతదేశ సమాఖ్య ప్రజాస్వామ్యానికి రాబోయేటువంటి అతిపెద్ద ముప్పు అయినటువంటి ఒకే పార్టీ నియంతృత్వ పోకడలు ఈ దేశంలో ఆవిర్భవించకుండా నిరోధించడానికి ప్రస్తుత అధికార కేంద్రీకరణకు అవసరమైనటువంటి సవరణలు సూచిస్తూ ఆయన ఫిరాయింపులను కూడా నిషేధించేవాడు. రాజ్యాంగం కేవలం న్యాయవాది పత్రం కాదు, అది జీవితానికి ఒక వాహనం మరియు దాని స్ఫూర్తి ఎల్లప్పుడూ యుగాల స్ఫూర్తి అని బాబాసాహెబ్ అంబేద్కర్ అన్నాడు. ఇది ప్రజలకు మరియు పాలకులకు మధ్యన ఒక ఒప్పందం. అధికారంలో ఉన్నవారు ఈ ఒప్పందానికి ద్రోహం చేస్తే ప్రజలు లేచి తమ ప్రజాస్వామ్యాన్ని, తమ యొక్క సార్వభౌమాధికారాన్ని తిరిగి పొందే హక్కును కలిగి ఉన్నారని ఆయన మనకందరికీ కూడా మళ్ళీ ఒకసారి గుర్తు చేసేవాడు. అందుకే రాజకీయ ప్రజాస్వామ్యాన్ని సామాజిక ప్రజాస్వామ్యంగా మార్చడంలో మనం మన విధిలో విఫలమైతే ప్రజాస్వామ్యం కూలిపోతుందని, మనల్ని నిరంకుశులు పాలిస్తారని, నిరంకుశులు పాలిస్తారని, అంటే నియంతలు పాలిస్తారని ఆయన హెచ్చరించాడు. చివరగా బాబాసాహెబ్ అంబేద్కర్ భవిష్యత్ తరాలకు ఒక స్పష్టమైనటువంటి పిలుపునిచ్చాడు. దాన్ని మనం గుర్తు చేస్తున్నాను నేను మీకు అందరికీ. ఈ దేశ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. లేవండి, ప్రతిఘటించండి మరియు స్వేచ్ఛ, సమానత్వం మరియు సోదరభావం యొక్క ఆదర్శాలను తిరిగి మరి రీఇగ్నైట్ చేయండి, అంటే తిరిగి పొందండి. ఆ యొక్క ఆదర్శాలను తిరిగి మన యొక్క మెదడులో ఎక్కించుకోండి. భారతదేశం మీ చేతుల్లో ఉంది. దాన్ని విభజించి అణిచివేయడానికి ప్రయత్నించే వారి చేతుల్లోకి దయచేసి దీన్ని జారిపోనివ్వకండి అని ఆయన భావితరాల యువతకు పిలుపునిచ్చాడు. మరి ఈ పరిస్థితుల్లో బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతిని మనం జరుపుకునేటప్పుడు కేవలం మనం దండలేసి లేకపోతే నాలుగు స్లోగన్స్ ఇచ్చి ఆ తర్వాత మరి అక్కడి నుండి వెళ్ళిపోవడం కాదు. ఆ సందర్భానికి తగినట్లుగా ముందుకు సాగాలి. మత విభజన మరియు నిరంకుశ శక్తులను ప్రతిఘటించడం ద్వారా ఈ దేశాన్ని నిరంకుశ రాజ్యంగా మారకుండా ఆపడానికి మరియు ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని రక్షించుకున్న దానికి ఈ రాజ్యాంగ పీఠికలో ఏదైతే ప్రధాన సూత్రాలు ఉన్నాయో వాటిని తిరిగి మనం రీక్లెయిమ్ చేసుకునేదానికి, తిరిగి సాధించేదానికి, ఆయన యొక్క దార్శనికతను నిజం చేయడానికి, ఆయన ఏదైతే ఆయన విజన్ ఏదైతే ఉందో దాన్ని నిజం చేయడానికి ఇంతవంటి గొప్ప బాధ్యతకు మనమందరం కూడా మనల్ని మనం పునరంకితం చేసుకోవడం, మరి ఆ విధంగా ప్రతిజ్ఞ చేయడం అది మనందరి విధి ఈ సందర్భంగా. అదే మనం బాబాసాహెబ్ అంబేద్కర్కు ఆయన జయంతి సందర్భంగా ఇవ్వగలిగినటువంటి గౌరవం, నిజమైనటువంటి నివాళి. కాబట్టి దీన్ని మనం గుర్తుపెట్టుకొని ఈ భారత రాజ్యాంగాన్ని కాపాడుకునే దానికి అన్ని వర్గాల ప్రజలు కలిసి మెలిసి ముందుకు కొనసాగాలని, నియంతృత్వ పోకడలను అరికట్టాలని, అటువంటి శక్తులను బలహీనపరచాలని, మతం పేరు మీదనో మతోన్మాదం పేరు మీద మనల్ని విడదీస్తున్నటువంటి ఈ మతోన్మాద శక్తుల యొక్క కుట్రలకు మనం బలి కాకుండా, మనం మరి నాశనం కాకుండా మనం అందరం తిరిగి మేలుకొని మన దేశాన్ని, మన ప్రజాస్వామ్యాన్ని, అంతేకాకుండా భిన్నత్వంలో ఏకత్వం అనేటువంటి గొప్ప లక్షణం కలిగినటువంటి ఈ యొక్క భారతదేశ సమగ్రతను, సమైక్యతను మనం కాపాడుకునే దానికి అందరం కూడా ఈ సందర్భంగా మరి ప్రతిజ్ఞ తీసుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు అందరికీ మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.